Siddipet జిల్లా దూల్మిట్ట మండలం బైరాన్పల్లి, బెక్కల్ గ్రామాలకు చెందిన లబ్ధిదారులకు సీఎంఆర్ఎఫ్ చెక్కులను కాంగ్రెస్ రాష్ట్ర నాయకులు నాగపురి కిరణ్ కుమార్ గౌడ్ అందజేశారు. ఈ సందర్భంగా మాట్లాడారు. అత్యవసర పరిస్థితుల్లో ప్రైవేటు ఆసుపత్రుల్లో చికిత్స పొందిన పేదలకు ముఖ్యమంత్రి సహాయనిధి ఎంతగానో భరోసానిస్తుందన్నారు. వేలాది మంది పేద మధ్యతరగతి ప్రజలకు ఏటా సీఎం సహాయనిధి ద్వారా ఆర్థిక చేయూతనందించడం జరుగుతుందన్నారు.
సిద్దిపేట జిల్లా మా ఉమ్మడి మ- దూల్మిట్ట మండలం కేంద్రం దూల్మిట్ట మండలానికి సంబంధించినటువంటి బైరంపల్లి బెక్కల్ గ్రామంలో ఈరోజు సీఎంఆర్ఎఫ్ చెక్కులు ఐదు మందికి ఇవ్వడం జరిగింది. లక్ష్మి గారు, అంజ మన కిషన్, తర్వాత లక్ష కమలాకర్, రాములు, లక్ష్మి వీళ్ళందరూ కలిపి దాదాపుగా లక్ష యాభై వేల రూపాయల వర్తి చేసి సీఎంఆర్ఎఫ్ చెక్కులు ఇవ్వడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు పేద ప్రజలు అనారోగ్య పాలైనప్పుడు వారికి ఆరోగ్యశ్రీలో కూడా ఐదు లక్షల నుంచి పది లక్షలు చేసిన ఘనత మా కాంగ్రెస్ పార్టీదే. ఇక మున్ముందు కూడా ఈ నియోజకవర్గంలో ఎవరు ఎటువంటి అనారోగ్య సమస్యలు ఎదుర్కొన్నా కానీ ప్రభుత్వం నుంచి వారికి సంపూర్ణమైన మద్దతు ఉంటుందని ఇక్కడ బెక్కల్ గ్రామం నుంచి అందరికీ తెలియడం జరుగుతుంది.